హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ముందుగా నమస్కారం. ఈరోజు WBI movie application గురించి మాట్లాడుకోబోతున్నాం. ఈ అప్లికేషన్ గురించి ఒక రివ్యూ ఇవ్వమని కొంతమంది ఫ్రెండ్స్ నాకు మెసేజ్ చేయడం జరిగింది. ఈ అప్లికేషన్లో ఇప్పుడు ఇన్వెస్ట్మెంట్ చేయొచ్చా చేయకూడదా, ఈ అప్లికేషన్ ఎగ్జాక్ట్ లాంచింగ్ డేట్ ఎప్పుడు, ఇందులో ఎంతవరకు రిస్క్ ఉంటుంది, ఈ అప్లికేషన్ ఇంకెన్ని రోజులు వర్క్ చేస్తుంది, ఇలాంటి అన్ని విషయాల గురించి ఈ వీడియోలో డిస్కస్ చేద్దాం. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. లాగిన్ అవగానే అప్లికేషన్ ఇంటర్ఫేస్ అయితే ఎట్లా ఉంటుందండి. ముందుగా వీడియో డిస్క్లైమర్, ఈ వీడియో కేవలం ఎడ్యుకేషన్ పర్పస్ మాత్రమే చేస్తున్నాము, ఎటువంటి ప్రమోషన్ పర్పస్ కాదు, ఇన్వెస్ట్మెంట్ చేయండి అని చెప్పడానికి కాదు. ముందుగా ఈ కంపెనీ ప్రొఫైల్ గురించి తెలుసుకుందాం. WBI movies ఈ కంపెనీ ప్రపంచంలో ఎక్కడో ఒక చాట ఉండే ఉంటుంది. అయితే ఈ WBI movies అనేవాళ్ళు ఎటువంటి అర్నింగ్ అప్లికేషన్ మార్కెట్లోకి రిలీజ్ చేయలేదు. కేవలం ఈ కంపెనీ పేరు వాడుకొని కొంతమంది స్కామర్లు ఇలాంటి అర్నింగ్ అప్లికేషన్స్ మార్కెట్లోకి రిలీజ్ చేస్తూ ఉంటారు. ఈ విషయం తెలియక చాలామంది పెద్ద మొత్తంలో ఇన్వెస్ట్మెంట్లు చేసి వాళ్ళ డబ్బులు లాస్ అవుతూ ఉంటారు. మీకు చెప్తున్నానండి, ఈ కంపెనీ వాళ్ళు ఎటువంటి అర్నింగ్ అప్లికేషన్ మార్కెట్లోకి రిలీజ్ చేయలేదు. కావాలంటే మీరు గూగుల్లోకి వెళ్ళి WBI movies అని వాళ్ళ వెబ్సైట్లోకి చెక్ చేసినట్లయితే మీకు డీటెయిల్గా తెలుస్తుంది అనమాట. అంటే వీళ్ళు ఎటువంటి ఎర్నింగ్ అప్లికేషన్ లాంచ్ చేశారా లేదా అనేది వాళ్ళ వెబ్సైట్లో వాళ్ళు ఇవ్వటం జరుగుతుందన్నమాట. వీళ్ళు చూపించే గవర్నమెంట్ సర్టిఫికేట్లు కావచ్చు, లేదా బ్యాంక్ రిలేటెడ్ సర్టిఫికేట్ కావచ్చు, ఇవన్నీ కూడా మీరు నమ్మాల్సిన అవసరం లేదు. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ముందుగా ఈ అప్లికేషన్ ఎలా వర్క్ చేస్తుందో తెలుసుకుందాం. ఇందులో ఏంటంటే స్టార్టింగ్ ఒక ఫ్రీ ప్లాన్ అయితే ఇవ్వడం జరుగుతుంది. అంటే రోజుకి 20 రూపాయలు చొప్పున మీకు ఒక 3 రోజులు ఫ్రీ ప్లాన్ అయితే రావడం జరుగుతుంది. 3 రోజులకి మీకు 60 రూపాయలు రావడం జరుగుతుంది అనమాట. అది ఎలా అంటే ఇక్కడ లైక్ మీద క్లిక్ చేసినట్లయితే మీకు ఇక్కడ ఫ్రీ ప్లాన్ వస్తుంది. మీరు సబ్స్క్రైబ్ అయిపోయిన తర్వాత ఇలా ఓపెన్ అవుతుంది అనమాట. ఇక్కడ మీరు వ్యూ మీద క్లిక్ చేసినట్లయితే మీకు ఇలాగైతే ఓపెన్ అవుతుంది. మీరు ఇక్కడ క్లిక్ చేసినట్లయితే మీకు అంటే లైక్ చేయడం అనమాట. లైక్ చేసినట్లయితే మీకు 2 రూపాయలు రావడం జరుగుతుంది. అట్లా 10 వీడియోలకు మీరు లైక్ చేసినట్లయితే మీకు 20 రూపాయలు రావడం జరుగుతుంది. అట్లా 3 రోజులు మీరు రోజుకి 20 రూపాయలు చొప్పున 3 రోజులు మీరు ఇలాగ టాస్క్ కంప్లీట్ చేసినట్లయితే మీకు 60 రూపాయలు ఫ్రీగా రావడం జరుగుతుంది అనమాట. అంటే ఇది ఒక టాస్క్ టైప్ అప్లికేషన్ అని చెప్పడానికి ఇదంతా. ఇక్కడ నుంచి మీరు కస్టమర్ కేర్ని కాంటాక్ట్ చేయొచ్చు అనమాట. ఇదిగోండి, వాట్సాప్ నుంచి కాంటాక్ట్ చేయొచ్చు, అలాగే టెలిగ్రామ్ నుంచి కూడా మీరు కాంటాక్ట్ చేయొచ్చు. ఇందులో కూడా టెలిగ్రామ్ గ్రూప్ లింక్ కూడా ఉందండి. గ్రూప్ లింక్లో వచ్చేసరికి మీకు 7:30 నుంచి 8:30 వరకు గ్రూప్ మీటింగ్ జరుగుతుంది. అందులో మీకు బోనస్ కోడ్ కూడా ఇవ్వటం జరుగుతుంది అనమాట. ఇంక ఈ అప్లికేషన్లో ప్లాన్స్ గురించి అయితే మాట్లాడుకుందాము. ఇక్కడ లైక్ మీద మీరు క్లిక్ చేసినట్లయితే ఇలా ఓపెన్ అవుతుంది. సో అప్గ్రేడ్ మెంబర్స్ లెవెల్ మీద క్లిక్ చేసినట్లయితే ఇలా ఓపెన్ అవుతుందండి. సో ఇక్కడైతే మీకు 2 ప్లాన్స్ అయితే ఇవ్వడం జరిగింది. సో ప్లాన్స్ గురించి మనం ఇన్డెప్త్గా చెప్పడానికైతే లేదు, ఎందుకంటే యూట్యూబ్ కమ్యూనిటీ గైడ్ లైన్స్ కొత్త రూల్స్ అయితే తెచ్చింది. సో మనం ప్లాన్స్ గురించి ఇన్డెప్త్గా చెప్పడం వల్ల కమ్యూనిటీ గైడ్ లైన్స్ స్ట్రైక్ పడే అవకాశం ఉంది కాబట్టి నేను ఇన్డెప్త్గా అయితే చెప్పట్లేదు. షేర్ మీద క్లిక్ చేసినట్లయితే ఇక్కడ నుంచి మీ రిఫరల్ లింక్ అయితే ఉంటుంది, ఇన్వెస్ట్, అలాగే ప్రొఫైల్ అంటే ఇక్కడ నుంచి మీ బ్యాంక్ అకౌంట్ కానీ, లేదా మీకు వచ్చిన కమిషన్స్ చూసుకోవటం కానీ, లేదా మీ రిఫరల్ లింక్ నుండి ఎంతమంది జాయిన్ అయ్యారు అనేది చెక్ చేసుకోవడానికి అంతా ప్రొఫైల్ అయితే ఇక్కడ చెక్ చేసుకోవాలి. సో ఇదండి ఈ అప్లికేషన్ గురించి అయితే మీకు నేను క్లారిటీగానే చెప్పాను అనుకుంటున్నాను. దయచేసి ఇక్కడ నుంచి వీడియోని ఎవరు స్కిప్ చేయకండి. వీడియోని స్కిప్ చేసి మీరు ఇన్వెస్ట్మెంట్లు చేసుకొని మీ మనీ లాస్ అయితే నా రెస్పాన్సిబుల్ కాదు, ముందుగా చెప్తున్నాను.
పాయింట్ నెంబర్ 1, ఇలాంటి ఎర్నింగ్ అప్లికేషన్స్లో రిస్క్ ఉంటుంది. అది షార్ట్ టర్మ్ అయినా, లాంగ్ టర్మ్ అయినా, ఫిక్స్డ్ టైప్ అయినా, ఫండ్ టైప్ అయినా సరే అర్నింగ్ అప్లికేషన్స్లో రిస్క్ ఉంటుంది. పాయింట్ నెంబర్ 2, ఈ అప్లికేషన్ లాంగ్ టర్మా, షార్ట్ టర్మా, ఫిక్స్డ్ టైపా, ఫండ్ టైపా, ఇది ఒక టాస్క్ టైప్ అప్లికేషన్ అండి. ఈ అప్లికేషన్ ఎగ్జాక్ట్ లాంచింగ్ డేట్ గురించి తెలుసుకుందాం. డొమైన్ ఇన్ఫర్మేషన్, ఈ డొమైన్ ఎప్పుడు రిజిస్టర్ అయిందండి? 13వ తారీఖు జూలై 2025లో ఈ డొమైన్ రిజిస్టర్ అయితే అయింది. డొమైన్ ఎక్స్పైరీ ఎప్పుడు ఇచ్చారు? 13వ తారీఖు జూలై 2026లో ఈ డొమైన్ ఎక్స్పైరీ అవుతుంది అంటున్నారు. ఇది 14 జూలై 2025లో ఒకసారి ఈ వెబ్సైట్ని అప్డేట్ చేయడం కూడా జరిగిందనమాట. అయితే ఇక్కడ వీళ్ళు ఇచ్చినట్టుగా డొమైన్ ఎక్స్పైరీ వచ్చేసరికి మీకు 1 ఇయర్ అయితే ఇవ్వడం జరిగింది. అంటే ప్రతి అర్నింగ్ అప్లికేషన్లో ఎప్పుడైనా సరే డొమైన్ రిజిస్ట్రేషన్ అనేది ఒక 1 ఇయర్ అయితే పెట్టుకుంటారు. అలా 1 ఇయర్ పెట్టారు కదా అని ప్రతి అప్లికేషన్ 1 ఇయర్ వర్క్ చేయాలని ఏమీ లేదండి. అప్లికేషన్ లాంచింగ్ డేట్ గురించి తెలుసుకున్నారు కదా, జూలై 17వ తారీఖు నుంచి సెప్టెంబర్ 17 వరకు మనకి 2 నెలలు అయితే కంప్లీట్ అయిపోయింది అనమాట అప్లికేషన్ లాంచ్ చేసి. అయితే ఇప్పుడు కొంతమంది అడుగుతున్నారు, ఇప్పుడు ఇన్వెస్ట్మెంట్ చేయొచ్చా చేయకూడదా, ఇందులో ప్లాన్స్ మీద అప్గ్రేడ్ అవ్వచ్చా లేదా అని అడుగుతున్నారు. అంటే వాళ్ళకి చెప్తున్నానండి, ఈ అప్లికేషన్లో చాలామందికి విత్డ్రాల్స్ ఫెయిల్డ్ అవుతున్నాయండి. నేను కస్టమర్ కేర్ కూడా అడిగాను, ఎందుకంటే విత్డ్రాల్స్ ఫెయిల్డ్ అవుతున్నాయని అడిగితే వాళ్ళు చెప్పిన రీజన్ ఏంటంటే, ఫస్ట్ రోజు ఏం చెప్పారంటే టెక్నికల్ ప్రాబ్లం వల్ల విత్డ్రాల్స్ అన్నీ ఫెయిల్డ్ అయినాయి, సో మీకు ఎటువంటి సమస్య రాదు అని అన్నారు. సో తర్వాత ఓ పావు గంట అయిపోయిన తర్వాత మళ్ళీ వాళ్ళు అంటాం ఏంటంటే, మీ రిఫరల్ లింక్ నుండి ఎవరైతే ఇన్వెస్ట్మెంట్ చేస్తున్నారో వాళ్ళతో మీరు ఒక సెల్ఫీ దిగి మాకు పెట్టినట్లయితే మీకు విత్డ్రాల్ సమస్య రాదు అని అన్నారు. సో నేనేమన్నానంటే దగ్గరుంటే ఫోటో దిగి పంపిస్తారు, సో దగ్గర లేని వాళ్ళు దూరంగా ఎక్కడైనా వేరే ఊరిలో ఉన్న వాళ్ళు పంపించలేరు కదా, వాళ్ళ పరిస్థితి ఏంటి అని అడిగాను. సో వాళ్ళు అంటాం ఏంటంటే, సో అలాంటప్పుడు ఏమీ లేదు, బ్యాంక్ రూల్స్ పాటించాల్సిందే అన్నారు. ఏంటి మీ బ్యాంక్ రూల్స్ ఏం పెట్టింది అని అడిగాను. సో వాళ్ళు చెప్పడం ఏంటంటే, కొత్త మెంబర్ని ఇన్వైట్ చేయండి మీ రిఫరల్ లింక్ నుండి. సో ఇన్వైట్ చేసినట్లయితే వాళ్ళు 8,500 రూపాయలు ప్లాన్ తీసుకున్నట్లయితే మీకు విత్డ్రాల్స్ ఆపడం జరగదు, మీ విత్డ్రాల్స్ ఫెయిల్డ్ అవ్వడం జరగదు అని వాళ్ళు ఇండైరెక్ట్గా చెప్పేశారన్నమాట. అంటే మీ విత్డ్రాల్స్ ఈ రీజన్తో ఆపుతున్నాం అని చెప్పకుండా మీరు ఎవరైనా రిఫర్ చేయండి, అది చేయండి, ఇది చేయండి అని చెప్తున్నారు. సో ఆ టోటల్గా ఏంటంటే ఇందులో స్కామ్ అయితే స్టార్ట్ అయిపోయింది. సో దయచేసి ఏంటంటే ఎవరన్నా కొత్తగా ఇన్వెస్ట్మెంట్ చేద్దాం అనుకున్న వాళ్ళు ఇందులో ఇన్వెస్ట్మెంట్ చేయకండి, ఈ అప్లికేషన్కి దూరంగా ఉండటం చాలా బెటర్ అండి. ఒకవేళ ముందుగా ఎవరైనా ఇన్వెస్ట్మెంట్ చేసిన వాళ్ళు ఉంటే మాత్రం వాళ్ళు విత్డ్రాల్స్ తీసుకున్న అంతవరకే కానీ కస్టమర్ కేర్ ఫోర్స్ చేస్తుంది కదా అని చెప్పి వేరే వాళ్ళని రిఫర్ చేయటం కానీ అలాంటి పొరపాట్లు చేయకండి. అలాగే మీరు కూడా వేరే ప్లాన్స్ మీద అప్గ్రేడ్ కూడా అవ్వకండి. ఇంకా కొంతమంది అడుగుతూ ఉంటారు ఇన్వెస్ట్మెంట్ చేయొచ్చా చేయకూడదా అని. వాళ్ళకి చెప్తున్నానండి, అర్నింగ్ అప్లికేషన్స్లో ఇన్వెస్ట్మెంట్ చేయమని నేను ఎవరికి సలహా ఇవ్వనండి. మీరు ఇన్వెస్ట్మెంట్ చేసుకోవాలి అనుకుంటే అది మీ ఓన్ రిస్క్తో మీరు ఇన్వెస్ట్మెంట్లు చేసుకోవాలి. ఇక నా వీడియో నచ్చినట్లయితే నా వీడియోకి ఒక లైక్ కొట్టండి, అలాగే నా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends, జై హింద్.